నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాల్కొండ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలంగాణ మార్గదర్శి ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. 4.5 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షకు ప్రతీక, తెలంగాణ ముద్దుబిడ్డ, సైద్ధాంతిక పునాదిని ఏర్పర్చిన గొప్ప దర్శనికుడు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్. ఆయన జీవితం తెలంగాణకే స్ఫూర్తిదాయకం. తెలంగాణ తొలి దశ మరియు మలి దశలో ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఆయనను తెలంగాణ జాతిపిత అనడంలో అతిశయోక్తి లేదని మండల విద్యాశాఖ అధికారి భట్టు రాజేశ్వర్ తెలిపారు.
జై తెలంగాణ. ఏదైతే తెలంగాణ వాదానికి కేంద్ర బిందువుగా మరి తెలంగాణ రాష్ట్ర సమితి కూడా ఏర్పడడానికి ప్రధాన కారకుడైన వాడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ప్రముఖులలో గాంధీజీ ఎలాంటి వాడో, మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కూడా ప్రధాన కారకులు ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారు 1934 ఈ రోజున అంటే ఆగస్ట్ 6న వరంగల్ జిల్లాలోని ఆత్మకూరు మండలంలోని అక్కంపేటలో జన్మించారు. వారిని తెలంగాణ జాతిపిత అంటాం. ఎందుకంటే తెలంగాణ తొలి దశ అంటే 1969, తెలంగాణ మలి దశ 1995, ఈ రెండు దశల్లో కూడా మొదటి దశలో తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగి 1960లో చాలామంది వీరమరణం పొందడం జరిగింది. అయినా కానీ అప్పుడు తెలంగాణ సిద్ధించలేదు. తిరిగి మళ్ళీ కేసీఆర్ యొక్క నాయకత్వంలో 1995లో ఈయన చాలా మొండివాడున్నాడు, ఈయన ద్వారా తెలంగాణ సాధించుకుందామని ఆయనని ప్రోత్సహించి తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు చేసి మరి తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష నెరవేర్చడానికి ప్రధాన కారకులు ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారు 2014 ఏదైతే తెలంగాణ సిద్ధించిందో జూన్ 2న వారు మన మధ్య లేకపోయారు. అయినా కానీ వారి యొక్క ఆశయ సాధన ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర సిద్ధించడం, అది ఆకాంక్ష, చిరకాల ఆకాంక్ష నెరవేరడం జరిగింది. సో ఆ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం ఆయనకి అంకితం కూడా చేయడం జరిగింది. అలాంటి మహనీయుని యొక్క అది స్ఫూర్తిగా తీసుకొని వారు చాలా అత్యంత విద్యావంతులు.
బనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి అక్కడ అంటే యూపీలో అక్కడ చదవడం జరిగింది. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో PhD, doctor of honours PhD పొందడం జరిగింది. సో తర్వాత కాకతీయ యూనివర్సిటీలో మరి రిజిస్ట్రార్ కానీ ఇలా చెప్తూ పోతుంటే చాలా ఉన్నత స్థాయిలో పదవులు ఆయనను వరించాయి. అంటే ఆయన యొక్క ప్రతిభకు ఇది తార్కాణంగా చెప్పుకోవచ్చు. సో అలాంటి మహనీయుడు ఈరోజు మరి వారి యొక్క జన్మదినాన్ని మనం ఎందుకు స్మరించుకుంటున్నామంటే తెలంగాణ ఏదైతే ఉందో వారి మూలంగానే వచ్చిందని చెప్పవచ్చు. ఆ సిద్ధాంతకర్త ఎవరంటే ప్రొఫెసర్ జయశంకర్. కేసీఆర్ దాన్ని వాడుకొని తెలంగాణ తీసుకురావడానికి కృషి చేసిన వారిలో ఒకరు. ఇంకా చాలామంది తెలంగాణ కొరకు ఆత్మ బలిదానం చేశారు. అలా శ్రీకాంతాచారి కావచ్చు, కానిస్టేబుల్ కృష్ణయ్య కావచ్చు, ఇలా చెప్తూ పోతుంటే చాలామంది ఎందరో మరి తమ ప్రాణాలను అర్పించి మనకు తెలంగాణ సాధించి పెట్టారు. అలాంటి తెలంగాణని మనం ఇంకా భారతదేశంలో నంబర్ 1గా చేయడానికి ఎవరి మీద బాధ్యత ఉంది? ఫ్యూచర్ సిటిజన్స్ అయిన మీ పైన ఉంది. కాబట్టి అలాంటి మహనీయుని స్ఫూర్తిగా తీసుకోండి. బీద కుటుంబంలో జన్మించి అత్యున్నత విద్యావంతుడిగా మరి ఎదిగి ఈనాడు అందరికీ మార్గదర్శకుడయ్యారు. సో వారిని స్ఫూర్తిగా తీసుకొని మనమందరం కూడా వారు కలలుగన్న తెలంగాణ, సామాజిక తెలంగాణ కొరకు మనమందరం కూడా కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.